నేను ఆదోనిలో చాలా గ్రామాలు తిరుగుతున్నాను. ఈరోజు చిన్నపెండేకల్ గ్రామంలో వచ్చి మీ సమస్యలన్నీ వినడానికే వచ్చాను. నేను ఇప్పుడు ఎలక్షన్స్ అంటే ఓటేయమని అడుగుతాము, సర్వసాధారణం. కానీ ఓటేయడంతో పాటుగా రేపు నేను ఎమ్మెల్యేగా గెలవబోతా ఉన్నాను, గెలిచిన తర్వాత ఏం చేయాలో, మీ దగ్గర ఉన్న సమస్యలు ఏమిటో తెలుసుకోవడం కూడా నాకు చాలా ముఖ్యం. అందువల్లే నేను మీతో ఇంత సమయాన్ని మాట్లాడుతూ ఉన్నాను. పెద్దలు కూడా వాళ్ళ సమస్యలు, ఈ గ్రామానికి సంబంధించిన సమస్యలు కూడా చెప్పినారు. ఈ గ్రామంలో కానీ ఆదోనిలో ఉన్నటువంటి చాలా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్య రైతులకు సంబంధించిన సమస్యలు. అయ్యా, ఇక్కడ నీళ్లు తక్కువ. ఎందుకంటే ఎన్నోసార్లు ప్రభుత్వాలు చెబుతాయి. జగన్మోహన్ రెడ్డి 2019లో కూడా ఇక్కడ పాదయాత్ర చేస్తా చెప్పినాడు, ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చేస్తా, మీరు బ్రహ్మాండంగా ఉండండి అని మనకు వాగ్దానం చేశాడు. మాట తప్పి ఈరోజు ఏ మొహం పెట్టుకొని మళ్ళీ వచ్చి జగన్కు ఓటెయ్యి, ఫ్యాన్కు ఓటెయ్యి అని అడుగుతారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా, అంతెందుకు, పెట్టుబడి సాయం కింద రైతులకు పెట్టుబడే పెద్ద సమస్య. అప్పులు తెచ్చుకొని పెట్టుబడి పెడతాడు, బ్యాంకు లోన్లు తీసుకొని వచ్చి పెట్టుబడి పెడతాడు, ఎన్నో కష్టాలు, ఇంట్లో అరాకొరా ఉంటే బంగారం తీసుకెళ్లి కుదవ పెట్టి పెట్టుబడి పెడతాడు. ఈ కష్టాన్ని తీర్చాలని మా గురువు గారు నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 6,000 రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తున్నాడా లేదా అని రైతులను అడుగుతా ఉన్నా, ఇస్తా ఉన్నాడు. ఇదే సందర్భంలో అందరూ పోయి జగన్మోహన్ రెడ్డి గారు అడిగినారు, ఏమయ్యా పెద్ద ఆయన నరేంద్ర మోదీ గారు 6,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు, నువ్వు 10,000 ఇస్తే నీ సొమ్మేం పోయిందయ్యా, మా దగ్గర నుంచే కదా ట్యాక్సులు కడతా ఉన్నాం, మేము ఉప్పు కొన్నా, పప్పు కొన్నా, అగ్గిపెట్టి కొన్నా, బీడీ కొన్నా, మందు కొన్నా, పెట్రోల్ కొన్నా, అన్నిట్లో నువ్వు ట్యాక్స్ పెడతా ఉన్నాం మేము, నువ్వు 10,000 రూపాయలు ఇవ్వయ్యా అని అడిగినాం మనమంతా. అడిగినామా లేదా? ఆయన ఏమని చెప్పాడు, అయ్యి నాకు ఒక్కసారి ఓటేయండి చాలు, మీరు, నేను ముఖ్యమంత్రి అయిపోతే మీకు బ్రహ్మాండంగా మీకు 10,000 15,000 కావాలంటే వేస్తానని చెప్పినాడా లేదా? ఆడికి పోయిన తర్వాత ముఖ్యమంత్రి అయిపోయినాడు. మళ్ళీ ఎవరు పోయి అడుగుతారు? ఆడికి పోయిన తర్వాత ఆయన ఒక 6,500 వేస్తా ఉన్నాడు. ఆయన చెప్పింది ఏంది? 15,000 వేస్తానన్నాడు, 6,500 ఇస్తా ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చి నోటికి వచ్చిందా మాట్లాడతాడు మోదీ. ఆయన ఇంకో జోక్ చెప్తాను చూడండి మీకు. మోదీ గారు ఏ రోజు డబ్బులు వేస్తాడో అదే రోజు జగన్మోహన్ రెడ్డి బటన్ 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 నొక్కుతాడు.
నేను సూటిగా అడుగుతా ఉన్న జగన్మోహన్ రెడ్డిని, బటన్ నొక్కితే పడేది నీ దగ్గర నుంచి డబ్బులా, నరేంద్ర మోదీ గారు పంపించిన డబ్బులా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ దొంగ ఆటలు అని చెప్తా ఉన్నా. సరే, పెట్టుబడి సహాయం కింద నరేంద్ర మోదీ ఇచ్చాడు, ఈయన ఎంతో కొంత దానికి యాడ్ చేశాడు, పర్లేదు, బాగానే ఉంది. రైతు పంట వేసాడు. అయ్యా, రైతు భరోసా కేంద్రాలని చెప్పి ప్రతి గ్రామంలో కూడా నరేంద్ర మోదీ గారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసినాడు. దాంట్లో 92 సేవలు, విత్తనాలు ఇవ్వాలా, ఎరువులు ఇవ్వాలా, పురుగుల మందులు ఇవ్వాలా, మార్కెటింగ్ చేయాలా, ఎక్కడ ధర ఎక్కువ పలుకుతుందో చెప్పాలా, ఇవన్నీ కూడా చేయాల్సింది రైతు భరోసా కేంద్రంలో. కానీ నేను మిమ్మల్ని అందరినీ, రైతులందరినీ ఇక్కడ సూటిగా అడుగుతా ఉన్నా, మీ రైతు భరోసా కేంద్రంలో ఇవన్నీ ఉన్నాయా? ఎప్పుడన్నా మీకు ఇవన్నీ ఇచ్చినారా? అరాకొర విత్తనాలు ఇస్తే అవన్నీ దొంగ విత్తనాలు ఇస్తారు, సగం మొలుస్తాయి, సగం మొలవు. దానివల్ల రైతు నెత్తిన టోపీ పెడతా ఉన్నారు. ఎవడో కంపెనీ వాడు విత్తనాలు ఇచ్చిపోతాడు, రైతు జీవితం సర్వనాశనం అవుతా ఉంది. ఇంత దారుణమా అని అడుగుతా ఉన్నా. అయ్యా, అంతెందుకు, చివరికి అరాకొర పంట చేతికి వస్తుంది. అరాకొర పంట చేతికి వస్తే చేతికి పంట వచ్చినప్పుడే ధర పడిపోతుంది. ఇది ఏంది విచిత్రమో మనకు అర్థం కాదు. అప్పటిదాకా బ్రహ్మాండంగా ఉంటుంది ధర, ఎంతో బ్రహ్మాండంగా. అయ్యో రైతు కలలు కంటాడు, నేను పండించిన పంటతో బ్రహ్మాండంగా ఇచ్చేస్తాను, నా ఇల్లు రిపేర్ చేసుకుంటాను, నా బిడ్డకు పెళ్లి చేస్తాను, నేను రూపాయి ఖర్చు పెట్టుకుంటాను, అమ్మకు అద్దాలు చేయిస్తాను, భార్యకు నగలు చేసిస్తాను అనుకుంటాడు. చివరికి ఎంత పెట్టుబడి పెట్టినాడో, అప్పులు చేసి పెట్టినాడో, అది కూడా రాని పరిస్థితి అయితే ఎలా వ్యవసాయం చేయాలయ్యా అని సూటిగా అడుగుతా ఉన్నాను. అయ్యా, ఇవన్నీ కూడా సరిగ్గా జరిగితే పర్లేదు. దేవుడు కరుణించలా, సరైన టయానికి వర్షం పడలా, సరైన టయానికి విత్తనాలు పడలా, మొలవల, పంట సరిగా పండల. అయ్యా, ఈసారి పెద్ద కరువు వచ్చింది, పెద్ద కష్టం వచ్చింది. కరువు మండలాలుగా ప్రకటిస్తే మా గురువు గారు నరేంద్ర మోదీ గారు డబ్బులు పంపిస్తానని చెప్పినాడు. ఇన్పుట్ సబ్సిడీ కింద, క్రాప్ ఇన్సూరెన్స్ కింద పంట నష్టపోతే డబ్బులిచ్చే బాధ్యత నరేంద్ర మోదీది, కేంద్ర ప్రభుత్వానిది. కానీ ఇక్కడ కరువు మండలం అని చెబుతారు, ఇన్పుట్ సబ్సిడీ ఎవరు, డబ్బులు ఇవ్వరు, ఇన్సూరెన్స్ డబ్బులు అడిగితే పట్టించుకునేవాడే లేదు.
అయ్యా, రైతులు ఎలా బతకాలా? రైతు కుటుంబాలు ఎలా బతకాలా? అక్కలు అమ్మలు వాళ్ళ పరిస్థితి ఏంది? దీన్ని పట్టించుకోవాల్సింది ఎవరు? పోనీ జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రం అంతా చూడాలా? ఆయన రాష్ట్రం అంతా పట్టించుకునే టైం లేదు. మీరందరూ ఓట్లు వేసినారు కదా, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఓట్లు వేసినారు కదా, ఈ సాయి ప్రసాద్ రెడ్డి అనే ఒక ఎమ్మెల్యేని గెలిపించుకున్నారు కదా, మరి ఏమైనా గాడిదలు కాస్తున్నాడా అని సూటిగా అడుగుతా ఉన్నా.